హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ముందుగా ఈ వీడియోలో ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మనం గత 2 నెలల నుంచి అయితే కరుంగలి మాలలు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి, అంతేకాదు బయట ఉండే రాష్ట్రాల ప్రజలకు కూడా మనం అందిస్తూ ఉన్నాము. కరుంగాలి మాలలు 6 mm, 8 mm, 10 mm బ్రాస్లెట్స్ కూడా అందిస్తున్నాము. సో ఇంతవరకు అయితే బాగుంది. చాలా మంది అయితే కొంచెం డౌట్గా ఉన్నారనమాట, మీరు ఇచ్చే మాలలు ఉపయోగం ఉందా, వాటి వల్ల ఏమన్నా ఉపయోగం అంటే ఫలితం పొందుతున్నారా అని చాలా మంది అడుగుతున్నారు. అటువంటి వారి కోసము, అటువంటి వారు డౌట్స్ అన్ని క్లియర్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. మనము మాలలు ఇచ్చి చాలా రోజులు అవుతుంది. కొంతమంది కస్టమర్లని అక్కడక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాము. వాళ్ళకి ఒకసారి ఫోన్ చేద్దాం, వాళ్ళ మాటల్లోనే మీరు వినండి. ఏంటి అనేది, ఎట్లా ఉంది బిఫోర్ ఆఫ్టర్, కరుంగల్ మాల వేసుకున్న తర్వాత ముందు వెనక ఎలా ఉంది అనేది కంప్లీట్గా వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాము. నేను పేరు, సార్ పేరు మల్లేష్ గారు, Telangana state.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
సరే,
మీరు కాల్ చేసి
వెయిట్ వస్తుంది. అంతేకాదు ఇంకా వేరే సార్లు కూడా ఫోన్ చేద్దాం మనం వన్ బై వన్ మన దగ్గర ఉన్న నెంబర్ల ప్రకారం. సో మల్లేష్ సార్ గారే మళ్ళా ఫోన్ చేస్తున్నారు మనకి, మనం మాట్లాడదాం. సార్ సార్ నమస్తే సార్. సార్ నమస్తే.
నమస్తే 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 నమస్తే.
సార్ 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 ఎలా ఉంది సార్ మాల మీకు వేసుకున్నాక, వేసుకోక ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
వేసుకోకముందు కొంచెం ఇబ్బందులుగా పడ్డాను కానీ వేసుకున్న తర్వాత కొంచెం అనుకున్నట్టు చిన్న చిన్నగా సాధిస్తున్నా.
Okay sir, okay sir. ఎన్ని రోజులు అయింది సార్ మామూలుగా మీరు మాల తీసుకొని?
2 మంత్స్ అయింది.
2 మంత్స్ అంటే దగ్గర దగ్గర 2 మంత్స్ అయింది. ఫస్ట్లో ఇచ్చాం మీకు.
అవునవును, ఫస్ట్ తీసుకున్నాను.
Okay okay
మీ దాంట్లో యూట్యూబ్ చూసి తీసుకున్నాను.
sir, okay.
తీసుకున్న తర్వాత
అదే సార్, అదే మీ ఫ్రెండ్కి కావాలన్నారుగా, పంపిస్తారా అడ్రస్? నేను పంపిస్తా ఈరోజు.
ఇప్పుడు అమౌంట్ లైన్లో ఉంది.
ఓకే ఓకే సార్, ఓకే. అయితే 8/12 నెల 2023లో ఇచ్చిన వాళ్ళకైతే ఫోన్ చేద్దాం ఒకసారి. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా మీకు చెప్తానమాట. మనము ఎంతమందికి ఇచ్చాము, ఏంటి మాళ్ళు వాళ్ళకి ఎలా ఉన్నాయి అనేది మీకు మొత్తం నేను ఫీడ్బ్యాక్ ఇప్పిస్తాను. సార్ పేరు రమేష్.
హలో,
సార్ సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నానండి.
అదే సార్, చాలా రోజులు ఫోన్ చేశా, ఎలా ఉన్నారా అని చేశా సార్. సార్ ఎలా ఉన్నారు, ఎలా మాల వేసుకున్నారా సార్?
అవునండి, వేసుకున్నాను. నేను ఇంకోటి పెట్టాలి, ఇంకోటి చెప్దాం, నేనే ఫోన్ చెప్తాను కూడా ఈరోజు మీకు మీరే చేశారు.
ఎలా సార్? సార్ thank you sir, చెప్పండి సార్.
మా ఫ్రెండ్కి ఒక అబ్బాయి కావాలండి,
ఓకే సార్, పంపిద్దాం సార్.
సేమ్ ఇదే సైజు పంపించారు, చిన్నది ఎలాంటిది ఒకటి బాగుంది పంపిండి.
Okay sir, okay okay.
Amount
మీకు బిఫోర్ ఆఫ్టర్ డిఫరెన్స్ అయితే ఉందా?
అంటే నేను అంతగా గమనించలేదు, కానీ బాగుంది, చాలా బాగుంది, మైండ్ చాలా రిలాక్స్ గా బాగుంది.
Okay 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 sir, okay. అదే సార్, అందరికీ నేను అప్పుడు ఇచ్చిన వాళ్ళందరికీ ఫోన్లు చేస్తా ఉన్నా.
ఓకే ఓకే, ఎలా ఉందండి ఫీడ్బ్యాక్?
ఫీడ్బ్యాక్ తీసుకొని ఒక వీడియో లాగా చేసి అందరికి పెడదాము అంటే తీసుకున్న వాళ్ళు కొంతమంది కొంచెం డైల్మాలో ఉన్నారు, అందుకని అసలు ఏంటి what is what అని ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఉన్నా సార్.
అవునవునులేండి.
అది సార్.
అంటే బాగా పాజిటివ్ గా ఉందండి.
Okay sir, okay sir, okay
అందుకని మాకు ప్రశాంతంగా ఉంది.
okay sir, okay, thank you sir.
So more more happy problem లేదు దాంట్లో అయితే.
Happy, మొత్తానికి హ్యాపీ. ఓకే సార్, చాలు సార్, అది ఉంటే చాలు.
అదే అదే.
Okay sir.
విభూషిత వామ నారాయణ.
హలో.
సార్ నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను, చెప్పండి.
అదే సార్, చాలా రోజులు అయింది, ఒకసారి ఎలా ఉంది ఏంది అని ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నా సార్ అందరికి.
నేను సార్ ఇది దారం తీసేసి ఓన్లీ వెంట చేయించుకున్నానండి. మళ్ళీ
ఆహా, ఓకే సార్, మంచిది.
మొత్తం వెంట చేయించుకున్నాను. ఎందుకంటే 54 పూసలు కదా, 108 పూసలు కదా నేనే వేసేసుకున్నాను.
108 అంటే లాంగ్ వచ్చి ఉంటుంది కదా సార్ బాగా.
చిన్న ఏం సార్? కాదండి, డబుల్ వేసేసుకున్నాను పూసలు.
ఆహా, ఓకే, డబుల్ వేసుకున్నారా, మంచిది మంచిది. ఓకే, ఎలా ఉంది సార్ మామూలుగా మీకు?
అప్పుడు రిజల్ట్ బాగానే ఉందండి.
బాగుందా సార్? బిఫోర్ ఆఫ్టర్ అయితే అర్థమవుతుందా?
అంటే మొన్న పిచ్చి కూడా వేయండి, ఇప్పుడు బాగానే ఉంది.
Okay sir, okay sir, thank you sir. అందుకనే సార్, అందుకే అందరికీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నా, ఎలా ఉంది ఏంటి అని. Sir okay, thank you sir, thank you sir, thank you so much.
Okay sir, thank you.
Jagadish sir feedback తీసుకుందాం.
హలో బోస్ గారు.
సార్ నమస్తే, బాగున్నారా
బాగున్నానండి బోస్ గారు, చెప్పండి సార్.
సార్? ఎలా ఉంది సార్ మాల వేసుకున్న తర్వాత మీకు?
బాగుందండి.
బాగుందా సార్?
బాగుందండి.
మీకు డిఫరెన్స్ అయితే కనిపిస్తుందిగా before after?
క్లియర్గా తెలుస్తుందండి.
Okay sir, okay sir, thank you so much sir. అందుకనే సార్ అందరు ఫీడ్బ్యాక్ తీసుకొని ఒక వీడియో చేద్దామనే ఉద్దేశంతో వన్ బై వన్ అందరూ ఫోన్ చేస్తూ ఉన్నా. మనము ప్రీవియస్గా ఇచ్చిన ఒక నెలన్నర బ్యాక్ ఇచ్చిన వాళ్ళందరూ ఫోన్ చేస్తూ ఉన్నాను అనమాట.
బాగుందండి.
Sir, sir thank you sir, thank you sir, thank you so much sir.
okay అండి.
పేరు సుధాకర్ సార్. సార్ నమస్తే sir.
Hello
Sir hello
hello,
sir, నమస్తే సార్, సుభాష్ చంద్రబోస్ సార్. అదే కరుంగల్ మాల పంపించాం కదా మీకు
చెప్పండి.
సార్, ఎలా ఉంది సార్ మీకు మాల వేసుకున్న తర్వాత?
అంటే అంటే ఇక్కడ నేను ఈ మధ్య వేసుకోవట్లేదండి.
అవునా సార్? ఓకే
అంటే ఒక 20 రోజులు వేసుకోలేదు. అంటే ఊర్లో అంత వచ్చింది అనమాట, ఇద్దరు చనిపోయారు, ఇంక అందుకని ఇంక వేసుకోకుండా ఇంక అలాగే ఉంచాను.
ఓకే సార్, దానికి సంబంధం లేదు సార్, వేసుకోవచ్చు మీరు. అట్లాంటి వాటికి ఇంకా మంచిది వేసుకుంటే, ఎందుకంటే అక్కడ ఏదైనా చెడున్నా మీ జోలికి రాకుండా ఉంటుంది.
ఆహా, అంటే వేరే వీడియోలో చూస్తే అంటూ ఏం తగలకూడదు అన్నారు, ఇంక అందుకని చెప్పి ఇంకా అది వేసుకోకుండా భగవద్గీత బుక్ లో పెట్టా.
అది సార్ ఇదేం లేదు సార్, వేసుకోండి, ఇక్కడ నుంచి వేసుకొని ఉండండి, ఓకేనా?
సరే సరే sir.
Okay sir, okay, thank you sir.
Thank you.
హలో
సార్ నమస్తే సార్, బాగున్నారా?
సార్ బాగున్నాం సార్, మీరంతా బాగున్నారా సార్?
బాగున్నా సార్, బాగున్నా సార్. సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్న తర్వాత ఎలా ఉంది సార్?
సార్ మంచిగా ఉంది సార్, బాగుంది.
బాగుందా సార్?
బాగుంది బాగుంది సార్.
మాల వేసుకోకముందు వేసుకున్న తర్వాత కరుంగలి మాల మీకైతే డిఫరెన్స్ అర్థమవుతుందా సార్?
డిఫరెంట్ అయితే మంచిగా ఉంది.
Okay sir.
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी है।
హలో,
సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ అదే సార్, నా పేరు సుభాష్ చంద్రబోస్ సార్, కరుంగలి మాల పంపించా కదా.
ఏంటండి?
నా పేరు సార్ అవును సార్, అవును సార్.
కరెక్ట్ మానిచ్చారన్న.
ఎలా ఉంది సార్ మీకు?
బాగుందన్న. అది అంటే నేను అదే డైలీ వేసుకుంటలేదు, దానికి కొంచెం నియమాలు అన్ని పాటించాలన్నారు కదా.
అవునా?
నియమాలు పాటించాలని నేను కంటిన్యూగా వేసుకుంటలేదు. అదే ఏమైనా స్నానం చేసి పొద్దున్న అంటే గుడికి వెళ్ళినప్పుడు వేసుకుని అలాగే చేస్తున్నాను. ఎందుకంటే దానికి ఉన్నది కూడా పోద్దని.
లేదు లేదు, మీరు వేసుకోండి కంటిన్యూగా, ఇంకా చాలా బాగుంటుంది. ఓకేనా?
ఓకే.
ఓకేనా? మీరు ఎటువంటి ఏమి ఇబ్బంది పెట్టుకోనక్కర్లా. ఓకేనా?
అవునన్న, అదే కంటిన్యూగా వేసుకున్నా.
ఓకే ఓకే బ్రదర్.
అది మీరు బాగా వచ్చిందన్న, అది ఒరిజినల్ అది చూసాను. మళ్ళీ ఇంక మేము మెసేజ్ పెట్టాను, మళ్ళీ చూడలేదు మీరు.
అవునా? సారీ బ్రదర్, చూడలేదు.
పర్లేదన్న.
మీరు కంటిన్యూగా వేసుకోండి, ఓకేనా? వేసుకొని మెడలోనే ఉంచండి, ఓకేనా?
ఓకే అండి.
ఇంకా బాగుంటుంది మీకు, ఓకేనా?
Okay
Okay sir, okay okay, thank you brother.
okay, thank you.
Krishna Reddy garu sir పేరు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నా పేరు సుభాష్ చంద్రబోస్ సార్, అదే కరుంగలి మాల పంపించాను కదా మీకు.
అవునండి.
సార్ ఎలా ఉంది సార్ కరుంగలి మాల ధరించిన తర్వాత?
అంటే నేను మామూలుగా జపమాల కింద వాడతానండి అది యాక్చువల్గా.
అవునా సార్? Okay okay okay.
అదే.
వేసుకోలేదు అయితే మీరు?
లేదండి.
Okay sir, okay sir, thank you. అందుకనే వేసుకుంటే ఎలా ఉంది అని అందుకని ఫోన్ చేశాను sir.
లేదు.
Thank you sir, thank you.
Okay, thanks.
Sir పేరు మందా శ్రీనివాసరావు గారు.
అదివో
వెంకటాచలమ.
హలో.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ నా పేరు సుభాష్ చంద్రబోస్ సార్. మీకు కరుంగలి మాల పంపించా కదా సార్.
సార్
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్న తర్వాత మీకు?
సార్ బాగానే ఉంది సార్ నాకు.
బాగుందా సార్?
బాగుంది సార్.
అదే సార్, అదే బిఫోర్ ఆఫ్టర్ అనేది తేడా తెలుస్తుందా sir?
Sir.
Okay sir, okay sir, okay sir, thank you sir, thank you so much.
Okay okay.
Murthy sir, sir పేరు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నేను చెప్తా ఎందుకు అనేది.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి ఎవరండి?
సార్ నా పేరు సుభాష్ చంద్రబోస్ సార్. అదే మీకు కరుంగల్ మాల పంపించాను కదా సార్.
అవునండి, చెప్పండి.
సార్ బాగున్నారా
బాగున్నా సార్.
సార్? ఎలా ఉంది సార్ మాల ధరించిన తర్వాత?
అంటే ఇంకా పెద్ద పూర్తిగా చెప్పలేనండి ఇంకా.
చెప్పలేరా సార్? ఓకే. అంటే మీకైతే కొంచెం అర్థమవుతుందా ఏమన్నా మామూలుగా? అంటే బిఫోర్ ఆఫ్టర్
ఏమండి?
మీకు బిఫోర్ ఆఫ్టర్ అనేది కొంచెం కొంచెం ఏమన్నా అర్థమవుతుందా సార్ అంటున్నా.
అంటే కొంచెం బెటర్ ఏమో అనిపిస్తోంది. అంటే మనం యొక్క ఫీలింగ్ లేకపోతే దానివల్ల అది సరిగ్గా చెప్పలేము.
ఓకే సార్, ఓకే. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను. Okay thank you sir, thank you so much.
okay okay తప్పకుండా Sir, thank you.
Thank you sir. Sir పేరు బసవయ్య గారు. సార్ సార్ నమస్తే సార్.
హలో నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా సార్, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను సార్.
ఎలా ఉంది సార్ మాల వేసుకున్న తర్వాత కరుంగలి మాల?
బాగానే ఉంది సార్.
బాగుందా సార్? మీకు మాల వేసుకున్న తర్వాత వేసుకోక ముందు తేడా అయితే కనిపిస్తుందా సార్?
తేడా ఉంది సార్, వేసుకున్నాక బాగుంది.
Okay sir, okay sir, thank you sir, thank you so much sir. అంటే ఏ రకంగా బాగుంది చెప్పగలరా? అంటే మామూలుగా మీకు?
కొంచెం మనం చేసే వర్క్లో కొంచెం పనులు పనులు రావడం అవి వాటి వల్ల బాగుంది సార్.
ఓకే, వర్క్ పరంగా కూడా బాగుంది అంటున్నారు. Okay okay sir, okay sir, thank you sir, thank you sir.
సరే సరే.
Hello madam నమస్తే మేడం.
Hello.
నమస్తే అండి.
మేడం, నా పేరు సుభాష్ చంద్రబోస్ మేడం. అదే మీకు కరుంగలి మాల పంపించా కదా.
అవును సార్, అవును.
మేడం, ఎలా ఉంది మేడం మాల వేసుకున్న తర్వాత?
Thank you అండి. బాగుంది, బాగుందండి.
Okay madam, thank you so much madam.
నేను ఫోన్ చేసి చెప్దాం అనుకుంటున్నాను, 2 డేస్ నుంచి మర్చిపోతున్నాను నేను.
Thank you madam.
చేద్దాము, ఇంకొక మాల పంపిస్తారని.
పంపిద్దాం మేడం, పంపిద్దాం మేడం, పంపిద్దాం madam.
okay.
Thank you madam, thank you so much madam. Sir పేరు స్వామి సార్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్, బాగున్నారా?
బాగున్నామండి.
సార్ నా పేరు సుభాష్ చంద్రబోస్, మీకు కరుంగల్ మాల పంపించా కదా.
అవునవునండి, అవును.
అదే సార్, ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
బాగుందండి.
వేసుకున్నాక వేసుకో ముందు మీకు తేడా కనిపిస్తుందా సార్? అంటే ఎట్లా సార్, ఏ రకంగా సార్,
ఏమండి?
ఏ రకంగా కనిపిస్తుంది మీకు తేడా?
లోపల మీద కొంచెం పర్వాలేదండి, హెల్త్ కానీ.
హెల్త్ కానీ అంతా పర్లేదు. Okay sir, okay sir, thank you sir, thank you so much sir.
Thank you అండి.
Thank you sir. Madam పేరు లక్ష్మి గారు.
హలో,
మేడం నమస్తే మేడం.
చెప్పండి సార్.
మేడం నా పేరు సుభాష్ చంద్రబోస్ మేడం. అదే కరుంగల్ మాల ఇచ్చాను కదా మీకు.
సార్ సార్ గుర్తుకొచ్చింది సార్.
ఎలా ఉన్నారు మేడం, బాగున్నారా?
Super sir.
ఎలా ఉంది మేడం మాల వేసుకున్న తర్వాత?
బాగుంది సార్, హెల్త్ కూడా పర్వాలేదు సార్.
హెల్త్ పర్లేదు, అంతా బాగుందా మేడం?
బాగుంది సార్.
అదే మేడం, ఒకసారి ఆ ఫీడ్బ్యాక్ తెలుసుకుందామని మీకు ఫోన్ చేశాను మేడం.
అవునా sir, thank you sir.
Thank you madam, thank you.
మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నా మేడం, బాగున్నా మేడం.
బాగున్నారా సార్? మేడం గారికి ఇట్లా అందరూ బాగున్నారా సార్?
అంతా బాగున్నా మేడం, అంతా బాగున్నా.
Okay sir, thank you sir.
Thank you madam, thank you so much madam. Thank you.
Okay sir.